ప్రజల ఐక్యత. తీర ప్రాంత భూముల పరిరక్షణకై పోరాడదాం, పోరాడదాం. తీర ప్రాంత భూముల పరిరక్షణకై పోరాడదాం, పోరాడదాం.
ఇక్కడికి వచ్చినటువంటి మాకు మద్దతుగా నిలబడిన ఉత్తరాంధ్ర బృందం, అదేవిధంగా పక్క గ్రామాల నుంచి వచ్చిన రైతులందరూ కూడాను, వీళ్ళందరికీ కూడా మా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ విషయము రైతులకు తెలిసిందే. ఎప్పుడు తెలిసిందంటే కలెక్టర్ గారు వచ్చి కలెక్టర్ వచ్చి ఒక బృందాలు వచ్చి దాంతో కొంతమంది వచ్చిన తరువాత ఇక్కడ ప్రజలకు అనేది తెలిసింది. ఇప్పుడు లీస్ట్ వన్ వీక్ అవుతుంది. ఈ వారం నుంచి కూడాను కాస్తా కోస్తా చైతన్యమున్నే రైతులు ఒక టీం వర్క్గా నిల్చొని ఈ పద్నాలుగో పదిహేను గ్రామాలకు కూడాను మేము ప్రతి ఒక్క గ్రామంకి కమ్యూనికేట్ చేసాం. ఎక్కడి నుంచి? గునిపల్లి గ్రామం నుంచి గునిపల్లి, మెట్టూరు, తోటూరు, వంకులూరు, అనకాపల్లి, పెద్దబిడిమి, చిన్నబిడిమి, తిమ్మలబిడిమి, అదేవిధంగా రెండు బాడపల్లిలు, బేతాలపురము, రాంపురము, లక్ష్మీపురము, టీగొంగువాడ, మాది అయిన గ్రామం మా స్వగ్రామము మేలగొంగువాడ వరకు కూడాను ప్రతి ఒక్క రైతులకు కూడాను చెప్పి నచ్చజెప్పి ఈ విషయాలు ఏ ఊరికి తొంభై ఎకరాలు, ఏ ఊరికి వంద ఎకరాలు, ఈ విధంగా ఇవి ఎన్ని గ్రామాల పేర్లు అయితే నేను చెప్పాను ప్రతి ఒక్క గ్రామము కూడాను ఈ ఎయిర్పోర్టు కనెక్ట్ అయ్యాము. అయితే ఎయిర్పోర్ట్ అనేది ఇంతకుముందు కన్వీనరు కొమరవాసి గారు చెప్పే విధానంగా ఒక ఎయిర్పోర్ట్కి మేము చాలా ఎయిర్పోర్ట్ల కోసం విస్తీర్ణంగా పరిశీలించాం, దాన్ని బాగోట చేసాం. హైదరాబాద్లో ఉంది, దానికా ఐదు వందల ఎకరాలు, వైజాగ్లో ఉంది మూడు వందల యాభై ఎకరాలు. వైజాగ్ ఎయిర్పోర్ట్కి కానీ తీసుకున్నట్లయితే అది వాణిజ్యాన్ని కూడాను, తరువాత ఆర్మీ కూడాను, అక్కడ ఉండే నేవీ, ఎయిర్ ఫోర్స్ కూడా, అది డిఫెన్స్ కూడాను ఎంతో కొంత సహకరిస్తుంది. కార్గో ఎయిర్పోర్ట్ అంటే మనకు ట్రైన్స్ ఉంటాయి కదా, పాసెంజర్ ట్రైన్స్ ఉంటాయి, మెయిల్ ట్రైన్స్ ఉంటాయి, గూడ్స్ ఉంటాయి. ఈ గూడ్స్ ట్రైన్ లాంటిది ఇది. ఇక్కడికే మనుషులు వెళ్ళి రావడానికి కాదు. వాళ్ళు ఏ విధంగా గవర్నమెంట్ ఆలోచించి ఈ ఇక్కడ ఆ కార్గో ఎయిర్పోర్ట్ పెట్టడానికి నిర్ణయించుకుంది. మరి దెబ్బలని తవికెళ్ళిపోద్దా, మరి ఏమిటి వెళ్తుందని మనకి వివరణగా తెలియదు. కాస్త కోస్తా అదే ఉద్దేశంతో వాళ్ళు పెట్టారని. కార్గో ఎయిర్పోర్ట్ అంటే రవాణా, ఇక్కడ మనుషులు ఎవరు ఎక్కువ దిగము. ఇక పోయినట్లుగైతే ఇక్కడ పద్నాలుగు వందల ఎకరాల భూమి అంటే అటు వంకులూరికి కాస్త పెరట్ల నుంచి టచ్ చేసి ఇక్కడ బేతాలపురంకి పెరట్ల వరకు కూడాను సర్వే చేశారు. ఇంత పెద్ద ల్యాండ్ అవసరము లేదు. ఇక మనం వాళ్ళకి ఏదో బీడీఆర్ భూములు అనుకున్నట్లయితే ఇవాళ కాస్త నేను విస్తరణగా మాట్లాడతాను. బీడీఆర్ భూమి అనే దానికి కూడా ఏదో ఒక రైతు ఉంటాడు. ఆ బీడీఆర్ భూమి కూడాను తన భార్య భర్త ఇద్దరు పిల్లలు కూడాను ఆ బీడీఆర్ భూమి మీద బ్రతుకుతున్నారు. ఎంతవరకు గవర్నమెంట్ ఎందుకు ఆ బీడీఆర్ భూమి కోసం పట్టించుకోలేదు? ఇప్పుడు ఆ రైతుకి ఎక్కడ పంపించేస్తాం? పట్టా భూమి మా తాతల నుంచి వచ్చింది. మా తాతలు కానీ అదే భూమి పక్క రైతుకో గవర్నమెంట్కో కానీ అమ్మేసి ఉంటే ఈ రోజు ఆ భూమి మా దగ్గర ఉండదు. భూమి రూపంగా ఇచ్చారు అతను కనుక ఈరోజు మా దగ్గర అది ప్రతి ఒక్క రైతు దగ్గర కూడా చిరస్థాయిగా తన పేరు స్మరణీయంగా ఉంటుంది, తాతల తండ్రుల పేరు. అది చాలా ఇంపార్టెంట్ రైతుకి. ఇకపోతే రైతుకి భూమి ఎలాంటిది? ఒక వ్యాపారికి పది కంపెనీలు ఏ విధముగా తన జీవన స్థాయిని తన స్టేటస్ని బట్టి ఏ విధముగా తన రొటేషన్ చేస్తాడో అదే విధముగా రైతుకి ఒక ఎకరము భూమి కానీ రైతుకు ఉంటే తన ఇద్దరు పిల్లలకు చదువుకోవడానికి, తన ఇద్దరు పిల్లలకు మ్యారేజీలు చేయడానికి తన ఎక్కడి నుంచైనా కోటి రూపాయలు బదులుగా తీసుకొని ఆ ఎకరం భూమిని ఆ గౌరవించి ఆ పక్కన అది సౌకర్యం అయితేనేమి, లేకపోతే తన మిత్రులైతేనేమి, తనకుండే లోకల్గా మనకి మనిషి పతారు అంటాం. ఈ ఒక ఎకరం భూమి పతారిని బట్టి తన కోటి రూపాయలు కూడా తీసుకొని ఆ పిల్లలకి చదువులైతేనేమి, ఆ ఇంకా ఇతరేతర ఏమైనా సరే అదే భూమి మీద తన ఆ పతారిని బట్టి ఆ గుడ్ will సంపాదించుకొని రైతు ఈరోజు బ్రతుకుతున్నాడు. అలాంటి భూమిని గవర్నమెంటు అవసరము గవర్నమెంట్కు లేని విధముగా తీసుకొని రైతులని ఈ విధముగా ఇప్పుడు పదిహేను రోజుల నుంచి హింసిస్తుంది. చాలామంది రైతులు భోజనాలు లేవు, కంటికి నిద్ర లేదు, కడుపుకి తిండి లేదు. ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు వెళ్ళడం, మీలాంటి సహాయపడిన దళాలని గౌరవించడం, మీ దగ్గర మా కష్టాసుఖాలు చెప్పుకోవడం, మా విన్నపాలు చెప్పుకోవడం, ముసలోళ్ళు వేడడం, వాళ్ళు తిండి వారం వేసి పదిహేను రోజులు అయిపోయింది ముసలోళ్ళు తిండి మానేసి ఉన్నారు. ఇదే విధముగా మరికొద్ది రోజులు కానీ సాగితే ముసలోళ్ళకి హానికరం జరిగే అవకాశం కూడాను ఇక్కడ ఏర్పడే అవకాశము ఉంది. ఏదైతే మాకు సెంట్రల్ ప్రభుత్వం అయితేనేమి, స్టేట్ ప్రభుత్వం అయితేనేమి, ఇక్కడుండే నాయకులు ఆ వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడున్న నాయకులు అవ్వచ్చు, ఇంతకు ముందున్న నాయకులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా కలసికట్టుగా ఇక్కడ ఉండే ఈ పద్నాలుగు పదిహేను గ్రామస్తులైనటువంటి రైతులని, రైతులు కష్టాలని కోసం ఆలోచించుతారని ఈ సభ మధ్యంలో వీళ్ళందరికి కూడాను, మీకు కూడాను, మీరు ఎంతమంది అయితే బృందాలు వచ్చారో వీళ్ళందరూ కూడాను మన్ను మమ్మల్ని మంచి సలహాలు ఇచ్చి ఎల్లప్పుడూ మాతో మాకు మా కష్టాల మీద మీరు సహకరిస్తారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ముగించుకుంటాను. ధన్యవాదాలు.